నేను ఇప్పుడు తయారు చేసేది ప్రత్యేకంగా దీని పేరు కాడో. కాడో అంటే ఇది బంజారా స్పెషల్ అన్నమాట. ఇప్పుడు బాలింతలు కానీ ఏదైనా నడుము నొప్పి లేస్తుంది అలా అన్నప్పుడు ఈ రెసిపీని యూజ్ చేస్తారు ఎక్కువ. అది దాని తయారీ విధానం ఇప్పుడు నేను ఒకసారి చూపిస్తాను మీకు.
హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో బంజారాస్ స్పెషల్ కాడో అయితే ప్రిపేర్ చేసి మా ఫ్రెండ్ అయితే చేసి చూపిస్తుంది. అది ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది బంజారాస్ స్పెషల్ కాడో రెసిపీ. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఎంత మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. బేసిక్గా ఇది బాలింతలుగా ఉన్నప్పుడు, మనకి నడుము నొప్పి లేస్తున్నప్పుడు అలాంటి టైంలో ఇది ప్రిపేర్ చేసుకోవాలి. సో చాలా బాగుంటుంది. మనకి కొంచెం దగ్గు జలుబు అట్లా ఉన్నప్పుడు కూడా ఇది తాగొచ్చు. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది దీనివల్ల. చూడండి, ఇది ఆ మసాలా. ఇందులో ఏంటంటే 5 ఇంగ్రీడియంట్స్ మెయిన్గా. వాటిలో ఒకటి పిప్పళ్ళు, సొంటి, తుంగకాయలు అండ్ ఇంకా మిరియాలు, ఇలాచీలు. ఇవి మెయిన్ ఇందులో ఇంగ్రీడియంట్. దీన్ని ఎలా చేద్దామో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకుందాము. అందులో సరిపడా నెయ్యి. సో నెయ్యి సరిపడా నెయ్యి వేసుకొని దాని తర్వాత ఏంటంటే బెల్లం యాడ్ చేద్దాం. బెల్లం యాడ్ చేసి బెల్లంలో దీన్ని కరగనిద్దాము.
నేతిలో బెల్లాన్ని కరగ.
నేతిలో బెల్లంని కరగనిద్దాము. ఇది ఏమంటారు, ఏదో అవసరం లేదు, జస్ట్ ఓన్లీ కరిగితే చాలు. కరిగి ఒక్క జస్ట్ ఇట్లా పొంగులాగా వస్తే చాలు, మెల్ట్ అయిపోవాలి ఫస్ట్ ఏంటి బెల్లం అంతా. దాని తర్వాత ఒక నిమిషం,
ఈ బెల్లాన్ని అయితే మాడిపోకుండా కలుపుకుంటూ చేయాలి. ఇది మాడిపోతే స్మెల్ అనేది మారిపోతుంది.
మాడిపోకుండా తిప్పుతూనే ఉండాలి. తిప్పితే ఏంటంటే ఇది ఇట్లా ఏమంటారు, అది మాడిపోయే స్మెల్ రాకుండా ఉంటుంది, మెల్ట్ అవుతుంది కదా. దీంట్లో ఇప్పుడు మనము మసాలా వేసుకుందాం. కొంచెం చూడండి, మనకి ఇలా అది మనం చేస్తుంటేనే మనకి ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మసాలా వేయంగానే. సో ఇప్పుడు చూడండి, ఇది మంచిగా మెల్ట్ అయిపోయింది కదా, ఒక పొంగు వచ్చేసింది. దీంట్లోకి మనం ఇప్పుడు హాట్ వాటర్ పోసుకోవాలి అనమాట. హాట్ వాటర్ బాయిల్ చేసుకుని కొంచెం హాట్ వాటర్ పోసుకోవాలి. సో పోసేసుకొని ఇంకా దించేసుకోవడమే. ఇది స్పెషల్ కాడో. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అండ్ మనకి బ్యాక్ పెయిన్ అట్లా వచ్చినప్పుడు ఇది చేసుకొని తింటే నడుము కూడా నొప్పి లేదు అని అంటారు పెద్దవాళ్ళు. అలానే ఉంటుంది కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది బంజారాస్ స్పెషల్ కాడో రెసిపీ. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఎంత మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. బేసిక్గా ఇది బాలింతలుగా ఉన్నప్పుడు, మనకి నడుము నొప్పి లేస్తున్నప్పుడు అలాంటి టైంలో ఇది ప్రిపేర్ చేసుకోవాలి. సో చాలా బాగుంటుంది. మనకి కొంచెం దగ్గు జలుబు అట్లా ఉన్నప్పుడు కూడా ఇది తాగొచ్చు. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది దీనివల్ల.